చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కొడంగల్ కాన్స్టిట్యున్సీ, నారాయణపేట డిస్టిక్ నుంచి వచ్చాం.
అంటే సీఎం కాన్స్టిట్యూన్సీ నుంచి వచ్చారా?
సీఎం కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చాం.
మరి ఇన్ని రోజులు చాలా పార్టీలు వచ్చినాయి, చాలా పార్టీలు మధ్యలోనే వెళ్ళిపోయినాయి. మరి TRP Telangana Rajyadhikara party నిలుస్తుంది అంటారా?
ఓకే, Telangana రాష్ట్రంలో 79 సంవత్సరాల నుంచి బీసీల బతుకుల గురించి, బీసీల గురించి ఆలోచన చేసిన ఏకైక వ్యక్తి మన తీన్మార్ మల్లన్న. యావత్ Telangana బీసీ ప్రజలు దీన్ని గ్రహించాలి, గ్రహిస్తారు. 100% 2028లో తీన్మార్ మల్లన్నని సీఎం చేసే బాధ్యత యావత్ Telangana బీసీ ప్రజలు తీసుకుంటాం.
అంటే బీసీ ప్రజలు నమ్ముతారా? చాలా వరకు బీసీలో అనైక్యత ఉంది, వీళ్ళ అనైక్యతనే మిగతా పార్టీలకు వరం అని చెప్తున్నారు. చాలా మంది బీసీలో కలవరు, చాలా కులాలు ఉన్నాయి, వారు పార్టీ పెడితే నిలవదని చెప్తున్నారు.
ఓకే, బీసీలకు
ఇంతకు ముందు వరకు ఒక లెక్క, ఇప్పుడున్న లెక్క వేరు. ఇప్పుడు మనకు ఒక కొత్త పార్టీ ఏర్పడింది. ఖచ్చితంగా ఈ పార్టీ ప్రకారంగా వెళ్తేనే మనకు పని అవుతుంది. ఇంతకుముందు ఉన్న పార్టీలు ఏంటంటే అవసరం ఉన్నప్పుడు, ఎలక్షన్ వచ్చినప్పుడే మనకు టికెట్లు అనౌన్స్ చేసి అవి ఇస్తే ఇచ్చేవి, లేకపోతే అది ఇచ్చిన ఎక్కడ ఇస్తారు? చంద్రాయనగుట్ట, యాకుత్పుర, డబీర్పుర ఇట్లా ఓడిపోయే సీట్లు ఇస్తారు. ఆ ఓడిపోయే సీట్ల వల్ల ఎక్కువ శాతం సీట్లు ఇచ్చేయమనే పేరు ఒకటి తప్పితే ఎక్కడ గెలిచేది తక్కువ. ఇప్పుడు అట్లా లేకుండా మొత్తం మన పార్టీ కాబట్టి ప్రతి సీటు మనదే ఉంటుంది కాబట్టి 100% నమ్ముతారు, నమ్మాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు
ఇప్పుడు Telangana లో ఛానళ్ళు వాళ్ళే, టీవీ ఛానళ్ళు వాళ్ళే, కంపెనీలు వాళ్ళే, సాఫ్ట్వేర్ కంపెనీలు వాళ్ళే, ఫార్మా కంపెనీలు వాళ్ళే, రావులే, రెడ్డిలే, కమ్మలే. సో ఇంత పెద్ద వ్యవస్థ ఉన్నప్పుడు వారిని తట్టుకొని BC party నిలబడుతుందా?
Telangana రాష్ట్రంలో వాళ్లకు ల్యాండ్ బ్యాంక్ ఉండొచ్చు, ఫైనాన్షియల్గా గట్టిగా ఉండొచ్చు. వాళ్ళ దగ్గర ఎన్ని ఆస్తులు ఎంత ఫైనాన్షియల్గా ఉన్నా అన్నింటినీ మించిన మా దగ్గర ఓటు హక్కు ఉంది. దాంతో మేము రాజ్యాధికారం తెచ్చుకునే ఆలోచన మాకుంది. యావత్ Telangana బీసీ ప్రజలు 100% తెచ్చుకుంటాము. అలాగే మీరు వేసిన క్వశ్చన్ ఇప్పుడు ఇందాక అన్ని కులాలు ఒకటవుతారా అని చెప్పి మీరు అడగడం జరిగింది. యావత్ Telangana బీసీ ప్రజలకు అవగాహన లేదు. ఈరోజు Telangana రాష్ట్రంలో ప్రతిరోజు ప్రతి డీటెయిల్ వివరంగా వివరిస్తున్న ఏకైక వ్యక్తి, వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని వివరంగా వివరిస్తున్న వ్యక్తి ఏకైక వ్యక్తి మన తీన్మార్ మల్లన్న. అలాగే యావత్ Telangana బీసీ ప్రజలకు ఎల్కేజీ పిల్లలకు చదువు ఎలాగైతే స్టార్ట్ చేస్తామో ఈరోజు ఈ 3 సంవత్సరాలలో బీసీ ప్రజలకు కూడా ఆ చదువులాగా చైతన్యపరిచే అవకాశము చేయాల్సి ఉంది. కాబట్టి చైతన్యపరచుకొని ఏకమై మేము 2028లో సీఎం తీన్మార్ మల్లన్న చేయగలుగుతామని చెప్పి హామీ ఇస్తున్నాం.
సో BC party వచ్చింది, తెలంగాణ రాజ్యాధికార పార్టీ. సో గతంలో చాలా పార్టీలు వచ్చినాయి, పత్తకు లేకుండా పోయింది. ఈ పార్టీ అయినా ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది ఈ పార్టీ, ఎందుకంటే మల్లన్న గారు దీన్ని స్థాపించారు కాబట్టి. ఇంకోటి ఏంటంటే ఇది నిజంగా మార్పును తీసుకొస్తుందని నేను కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా బడుగు బలహీన వర్గాల నుంచి ఈ పార్టీ రావడం చాలా సంతోషంగా ఉంది.
సో బీసీ ఎస్సీ ఎస్టీలు ఏంటంటే 500 డబ్బులు ఇస్తే, 1000 డబ్బులు ఇస్తే, కోటర్ ఇస్తే ఓటేస్తారు అని చెప్పేసి కూడా చాలా మంది అంటున్నారు. మీరేమంటారు?
అవి పోయినాయి. ఇప్పుడు అందరికీ చైతన్యం వస్తుంది. ఇప్పుడు ఛానల్స్ కూడా బీసీల కోసం పనిచేస్తున్నాయి, ఎస్సీ ఎస్టీల కోసం పనిచేస్తున్నాయి. కాబట్టి మా యొక్క వాయిస్ను బయట పెడతాయి ఖచ్చితంగా. ఇప్పుడు ఓటుకు కోటరకు నోటేసే రోజులు పోతాయి. ఈ పార్టీ ఆ విధంగా కాకుండా ఖచ్చితంగా మాకు ఎంత మేమంతా అన్నట్లుగా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మా వాళ్ళు ఇక్కడ నుంచి ఓటుకు నోటుకు అమ్ముడుపోకుండా ఖచ్చితంగా మేము ప్రజాస్వామ్యబద్ధంగా
ముందుకెళ్తారు.
ముందుకెళ్తామని చెప్పేసి.
సో చాలామంది బీసీలు బీసీలకే శత్రువులు, వాళ్ళ దాంట్లో వాళ్ళకే శత్రుత్వం పెట్టి వాళ్ళని ఓడగొడతారని చెప్పేసి బయట అంటున్నారు.
అయితే ఇది కొంతవరకు వాస్తవమే, కానీ ఇది ఒక సైన్స్ పరంగా చెప్పాలంటే ఒక ఇనర్షియా అనేది ఉంటుంది. బీసీలు నిజంగా బీసీలకు శత్రువులైనప్పటికీ కాలగణంలో ఏదో కొన్ని రోజులకు తెలుసుకుంటారు ఖచ్చితంగా. అప్పుడు అందరూ కూడా బీసీలు ఏకమవుతారు. అప్పుడు అగ్రవర్ణాల పార్టీల కుట్రల కుతంత్రాలు భగ్నం చేసి బీసీలంతా ఏకమై ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు వస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.